Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. Romantic hero part 17. హరిణిని తనతో పాటే పడుకోమనింది వెన్నెల. అలా ఆ రోజు నైట్ కొద్దిసేపు ఇద్దరు కబుర్లు చెప్పుకొని పడుకున్నారు. తెల్లవారి 5:30 గంటల సమయంలో వెన్నెల త్వరగా లేచి స్నానం చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఒక హాఫ్ శారీని వేసుకుంది. ఆ తర్వాత తలారా స్నానం చేసి హరిణి వాళ్ళ నానమ్మ వెన్నెల జుట్టు చూసి ఎప్పుడూ మర్చిపోతుంటారు, ఎప్పుడూ మురిసిపోతుంటారు. వెన్నెలమ్మ, నీ జుట్టు చూడు ఎంత అందంగా పొడవుగా ఉంటుందో, అచ్చం మీ అమ్మలాగే అని అంది ఆవిడ. వెన్నెలకు జుట్టు తేమను ఆర్పుతూ సాంబ్రాణి వేస్తూ వెన్నెలతో కబుర్లు చెబుతూ ఉంది ఆవిడ. ఆవిడ వెన్నెలకు కూడా ఆవిడతో కబుర్లు చెప్తే అది బామ్మ అంటూ ఇది బామ్మ అంటూ కొద్దిసేపు ఆవిడతో ముచ్చట్లు చెబుతూ ఆ తర్వాత జుట్టు మొత్తం నీట్గా క్లిప్ పెట్టి లీవ్ చేసింది. తర్వాత బామ్మ త్వర త్వరగా ఇల్లు క్లీన్ చేయమని పని వాళ్లకు ఆర్డర్ వేసింది. దాంతో వాళ్ళు త్వర త్వరగా క్లీన్ చేసేశారు. ఆ తర్వాత వెన్నెల ఇంటి ముందు ముగ్గు పెట్టి కొన్ని పూలు తెచ్చి పూజ చేసి దేవుడికి దండం పెట్టుకుంది. తర్వాత బామ్మగారు కూడా హారతి ఇచ్చి బామ్మగారికి కూడా హారతి ఇచ్చి, బామ్మ నేను వెళ్ళి టిఫిన్ రెడీ చేస్తాను, కలిసి తిందాం అని అంది వెన్నెల. దానికి మీరు తినండి తల్లి, నేను అక్కడ కొన్ని సామాన్లు సర్దేవి ఉన్నాయి, అవన్నీ మీ మామయ్య అత్తయ్య ఇద్దరే సర్దలేరు కదా, అందుకే నేను వెళ్ళి సాయం చేసి వస్తాను అని అంది ఆవిడ. వెన్నెల సరే బామ్మ అని అంది. బామ్మగారు వెళ్ళే ముందు వెన్నెల తల్లి, ఆ ఒళ్ళు బద్ధకం దాన్ని కూడా నిద్రలేపు అమ్మ, టైం చూడు ఎంత అవుతుందో, ఇంకా ఆ మహారాణి గారికి నిద్ర సరిపోలేదు, మహారాణి అయ్యి ఉండి నువ్వే ఉదయాన్నే లేచి పూజ చేస్తున్నావు, అలాంటిది అది కనీసం 9 వరకు కూడా లేవదు, లేపి లేపి స్నానం చెయ్యమని మీ అత్తకు దానికి రోజు గొడవే పొద్దున్నే, దాన్ని ఎవరు చేసుకుంటాడో కానీ 3 చెరువులు నీళ్లు తాపుతుంది దాని ఒళ్ళు బద్ధకంతో అని అని వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్న సమయంలోనే విశ్వ దగ్గుకుంటూ వచ్చాడు. ఆ సౌండ్ విని ఏమైంది అని వెన్నెల విశ్వ వైపు చూసి అడిగింది. విశ్వ తెలీదు సిస్టర్, పొద్దు పొద్దున్నే ఒకటే వెక్కిళ్ళు పొరపోవడం అని అన్నాడు. వెన్నెల అయ్యో, ఎంతసేపటి నుంచి అని అంది. ఇప్పుడే జస్ట్ ఇలా వస్తున్నా అలా వచ్చాయి అని అన్నాడు విశ్వ. వెన్నెలకు ఏదో తట్టింది. మళ్ళీ మనకెందుకు ఇప్పుడు అవన్నీ ఆలోచించడం అవసరమా, ఎలా రాసి పెట్టుంటే అలానే జరుగుతుంది అని అనుకుని విశ్వ అన్నయ్య కాఫీ తాగుతారా అని అంది. విశ్వ కూడా వెన్నెల కాఫీ కాఫీ లేక తల పగిలిపోతుంది, స్ట్రాంగ్గా కావాలి అని అన్నాడు. బామ్మ కూడా వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడే తను వెళ్ళేటప్పుడు రిషి కూడా బద్ధకంగా లేచి ఒళ్ళు విరుస్తూ బయటికి వచ్చాడు. తను కట్బనిన్ వేసుకొని షార్ట్ వేసుకొని వచ్చాడు రిషి. నిద్రమత్తులో అయినా తన మొహం సూర్యుడి కాంతిలా వెలిగిపోతూ కనిపించింది వెన్నెలకు. వెన్నెల కావాల్సిందే రిషి వైపు చూస్తూ అందుకే అనుకుంటా సార్, మీ ఫేస్లో ఇలా గ్లో అవుతుంది కాబట్టే మిమ్మల్ని సీరియల్లో హీరోగా తీసుకున్నట్టు ఉన్నారు అని అంది. అప్పటిదాకా నిద్రమత్తులో ఒళ్ళు విరుస్తున్న రిషి ఆ మాటలకు చురుక్కుమని ఎవరో సూదితో గుచ్చినట్టు కోపం వచ్చి విశ్వకి పట్టరానంత కోపం వచ్చింది రిషికి. అప్పుడే పక్కనున్న విశ్వకి పట్టరానంత నవ్వు వచ్చింది. అసలు విశ్వ నవ్వుని ఆపడమే లేదు. వెన్నెల ఏమైంది అన్నయ్య, ఎందుకు అలా నవ్వుతున్నావు అని అడిగింది వెన్నెల. విశ్వ వెన్నెల వైపు రిషి వైపు వేలు చూపిస్తూ తనని నువ్వు సీరియల్ హీరో అన్నావా అని అంటూ మాట బయటికి రావడానికి బలవంతంగా నవ్వుని ఆపుకుంటూ చెప్తూ ఉన్నాడు విశ్వ. రిషికి కోపం వస్తుంది విశ్వ నవ్వుతూ ఉంటే చిరాగ్గా. అక్కడే టీపాయ్పై పైన ఉన్న వాటర్ గ్లాస్ తీసుకొని విశ్వ మొహంపై ఫేట్ మని కొట్టాడు. విశ్వ ఒక్క క్షణం సైలెంట్ అయిపోయాడు. వెన్నెల షాక్ అయింది. అంతలోపే విశ్వ మళ్ళీ నవ్వడం స్టార్ట్ చేశాడు. రిషి కోపం తారాస్థాయికి వెళ్ళి నీ యప్ప ఉండరా వస్తున్నాను అంటూ కొట్టడానికి విశ్వ వెంట పడ్డాడు. వెన్నెల ఏంటండి సీరియల్ హీరో సీరియల్ షూటింగ్లో జరిగే సీన్స్ అన్నీ ఇక్కడ రిహార్సల్స్ చేస్తున్నారా ఏంటి అని అంది నవ్వుతూ. వాళ్ళిద్దరూ కొట్టుకుంటూ ఉంటే రిషి ఆ మాటకు సైలెంట్ అయ్యి పట్టలేనంత కోపం వచ్చి వెన్నెల వైపు చూస్తూ, చూడండి మిస్ రాఘవయ్య గారి మనవరాలు గారు, నేను సీరియల్ హీరోని కాదు, గుర్తుపెట్టుకోండి. నేను నైట్ నుంచి నీకు అదే చెప్పాలని అనుకుంటున్నాను. కానీ నువ్వు వినకుండా ఏదో నువ్వు నువ్వే ఊహించుకుంటున్నావు అని అంటూ చిరాకుగా తల ఒత్తుకుంటున్నాడు రిషి. వెన్నెలకు తను అంతసేపు చెప్పిన సీరియల్ హీరోని కాదు అనే మాటని తను పట్టించుకోకుండా, ఇప్పుడు అవన్నీ నాకెందుకండి, మీరు కాఫీ తాగుతారా ముందు అని అంది. అది చెప్పండి అని అంది. రిషి కోపంగా విశ్వవైపు చూస్తూ వెన్నెలకు వినిపించకుండా, రే దీన్ని కూడా దీని తాతకు ఉన్నట్టే స్క్రూ ఏమైనా లూజా? వెళ్ళి డాక్టర్కి చూపిద్దాం, లేదంటే ఇది ఖచ్చితంగా నన్ను మెంటల్గాన్ని చేస్తుంది అని అన్నాడు రిషి కోపంగా చిరాగ్గా విశ్వవైపు చూస్తూ వెన్నెలకు వినిపించకుండా. రే దీనికి కూడా దీని తాతకు ఉన్నట్టే వెళ్ళి చూపిద్దాం, లేదంటే ఇది ఖచ్చితంగా నన్ను మెంటల్ని చేస్తుంది అని అన్నాడు రిషి. సరేలే రిషి, తనకివన్నీ తెలియదు, చాలా ఇన్నోసెంట్, అందుకనే నిన్ను అలా అని ఉండొచ్చు. అయినా సార్ గారికి గ్లామర్ తాగి తాగి సగం దొబ్బింది కదా, అందుకే వెన్నెలకు అలా అనిపించుంటుంది అని వెటకారంగా మళ్ళీ నవ్వును ఆపుకుంటున్నాడు విశ్వ. ఈసారి విశ్వను కొట్టేంత కోపం వచ్చి, ఉండరా వెధవా, దాంతో కలిసి నువ్వు నన్ను ఆడుకోవాలి అనుకుంటున్నావా, చూస్తున్నావా అని అంటూ విశ్వ వెంట పడ్డాడు. విశ్వ కూడా పరిగెత్తుతూ రిషికి దొరకకుండా పరిగెడుతూ ఉన్నాడు. అలా పరిగెడుతూ పరిగెడుతూ ఎవరికో వెళ్ళి డాష్ ఇచ్చాడు విశ్వ. ఆ ఎదురుగా వచ్చిన వ్యక్తి ఇద్దరూ కింద పడ్డారు. తనపై విశ్వ, విశ్వ కింద తను. ఎవరో అర్థమయ్యే ఉంటుంది కదా, మన హరిణి పాప. అప్పుడే స్నానం చేసి వాళ్ళ నానమ్మ తిట్టిన తిట్లు బెడ్రూమ్ దాకా వెళ్ళడంతో లేచి త్వర త్వరగా స్నానం చేయడంతో స్నానం చేసినా కూడా మళ్ళీ నుదురుపై చెమట, టెన్షన్తో ఇంకా కాలేజీకి లేట్ అయిపోతాను అని త్వర త్వరగా తన చుడీదార్ వేసుకొని, ఎల్లో అండ్ వైట్ కలర్ కలిసి ఉన్న చుడిదార్ వేసుకొని చాలా ముచ్చటగా చాలా తేమగా ఉండడం వలన తలకు టవల్ చుట్టుకొని తల తేమగా ఉండడం వల్ల తలకు టవల్ చుట్టుకొని చాలా ముచ్చటగా చిన్న స్టిక్కర్ పెట్టుకొని దాని కింద కుంకుమతో ఎంతో ముద్దుగా ఉంది. తన్ని చూడగానే విశ్వ మనసు లయ తప్పింది. వాళ్ళను అలా చూసిన క్షణాన రిషి ఒక్క నిమిషం తడబడి వీడేంటి వీడే అమ్మాయి మీద పడ్డాడు అని ఒక్క క్షణం విశ్వని తరుముకొచ్చిన వాడల్లా ఆగిపోయి ఆలోచిస్తున్నాడు రిషి. హరిణి టెన్షన్తో కింద పడేటప్పుడు భయంతో కళ్ళు మూసేసింది. ఇప్పుడు కళ్ళు తెరిచి చూస్తుంది తనపై విశ్వ తన మీద బరువు పడకూడదని తన చెయ్యిని ఆపుకొని తనను హరిణికి టచ్ అవ్వకుండా అలాగే చూస్తూ ఉన్నాడు విశ్వ. హరిణి భయంగా ఒకసారి తన్ని నెట్టబోయింది. కానీ విశ్వ తన్ని అలాగే చూస్తూ ఉండడంతో కోపం వచ్చి ఈసారి గట్టిగా నెట్టి పక్కకు తోసేస్తుంది. విశ్వ పక్కకి అలాగే కింద పడకుండా హరిణి కళ్ళలోకి ఎలా అయితే చూశాడో అదే చూపుతో అలా శూన్యంలోకి చూస్తూ తన గుండెపై చెయ్యి వేసుకుని నేలపై రెండు చేతులను బార్లా చాపి అలా పడిపోయాడు. హరిణి మాత్రం పైకి లేచి షాకింగ్గా విశ్వవైపు చూస్తూ కొంచెం కోపంగా ఏదో తిట్టాలనుకునింది. కానీ తను రిషి ఫ్రెండ్ మరియు అసిస్టెంట్ కాబట్టి పైగా ఇక్కడ ఏం చేసినా వెన్నెలకు తెలిస్తే ప్రాబ్లం అని సైలెంట్ అయిపోయింది హరిణి. విశ్వ మాత్రం ఏ స్పందన లేకుండా అలాగే తన మొహంలో చిన్న చిరునవ్వుతో గుండెపై చెయ్యి వేసుకొని అలా చూస్తూ ఉన్నాడు ఆకాశంలోకి. తనకు సీతాకోక చిలుకలు ఎగురుతున్నట్టు ఏవేవో పిచ్చి పిచ్చి థాట్స్ అన్నీ వేసుకుంటున్నాడు విశ్వ. రిషి హరిణి దగ్గరికి వచ్చి, హరిణి సారీరా, వాడు కావాలని చెయ్యలేదు, ఏదో పొరపాటున నేనే వాడిని తరుముకుంటూ వచ్చాను, అలా వచ్చేసరికి కింద పడ్డాడు అని సంజాయిషీ ఇవ్వబోయాడు రిషి. కానీ హరిణి వద్దు అన్నట్టు తల ఊపి, అయ్యో మీరు అలా అనద్దు అన్నయ్య, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి, ఇందులో ఎవరి తప్పు లేదు, నేను కూడా కాలేజీకి వెళ్తున్నా చూసుకోకుండా వచ్చాను టెన్షన్లో అని అంటూ రిషి సారీ చెప్పడం నచ్చక అలా అని విశ్వ మీద కోపం ఉన్నా దాన్ని బయటికి చూపించకుండా కవర్ చేసి మాట్లాడింది హరిణి.
రిషికి అది అర్థమై ఇంకిక్కడ విశ్వ గురించి నేను చెప్పినా తను నెగిటివ్ గానే తీసుకుంటుంది అని విషయం చెప్పాలి అని అనుకోలేదు. మళ్ళీ హరిణి వైపు చూసి నువ్వెళ్ళరా కాలేజీకి టైం అవుతుంది అని అన్నాడు. సరే అన్నయ్య అని హరిణి కూడా వెళ్ళిపోయింది అక్కడి నుంచి. రిషి విశ్వ దగ్గరికి వచ్చి ఏ విశ్వ లేవరా అంటే కోపంగా పిలిచాడు లేవరా అని. అయినా విశ్వ పలకలేదు. ఇంకంతే రిషికి కోపం వచ్చి ఈసారి తన కాలితో డొక్కలో తన్నాడు. అంతే విశ్వకు దేవుడు కనిపించి చంపేశాడ్రా బాబు అంటూ ఆర్తనాదాలు పెట్టాడు విశ్వ. పాపం వెన్నెల కిచెన్లో కాఫీ పెడుతుండేది. ఉలిక్కిపడి ఏమైంది అంటూ బయటికి వచ్చింది. విశ్వ పైకి లేచి డొక్కలో చేతులు పెట్టుకుని కొంచెం వంగి మెలికలు తిరుగుతున్నాడు. వెన్నెల పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అన్నయ్య, ఎందుకలా ఉన్నావ్, ఏమైంది, ఎక్కడైనా పడ్డావా, ఎందుకలా అరిచావు అని అమాయకంగా అడిగింది. వెనకల ఉన్న హరిణి అక్కడ జరిగింది తను వెళ్ళేటప్పుడు చూసింది కాబట్టి తన నోటికి చెయ్యి అడ్డు పెట్టుకొని నవ్వుతూ పోనీలే నా కోపం ఎలాగైనా చల్లారింది. మన సూపర్ స్టార్ ఆ మాటల సూపర్ స్టార్తో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది అని అంటూ మళ్ళీ ఏదేమైనా సూపర్ స్టార్కి చెల్లి అయ్యేలా నాకే దొరికింది ఈ అవకాశం ఏమో అని అనుకుంటూ తనలో తానే మురిసిపోయింది. విశ్వ ఏమీ లేదు అంటూ తల ఊపి నొప్పిని లోపలే దాచుకుంటూ హరిణిని నవ్వుతుంది అని పైకి కనిపించనివ్వకుండా హరిణి వైపు ఈసారి కోపంగా చూస్తూ మళ్ళీ రిషి వైపు చూశాడు. రిషి సరిగ్గా చేస్తూ తన వైపు కోపంగా చూస్తే తన్నులు తింటావురా మళ్ళీ అని సైగ చేస్తూ తన్నులు తింటావురా ఈసారి మళ్ళీ అన్నట్టు సైగ చేశాడు రిషి. దాంతో విశ్వ సైలెంట్ అయిపోయి వెన్నెల నా కాఫీ రెడీ అయ్యిందా అని అడిగాడు. హా అన్నయ్య రెడీ అయ్యింది, నలుగురం కాఫీ తాగుదాం అని చెప్పి వెళ్ళి సోఫాలో కూర్చుని కాఫీ ఇచ్చింది. హరిణి కూడా కాఫీ తాగి వెన్నెల హరిణి కొంచెం హడావిడిగా కాఫీ తాగుతూనే వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. ఒకరు బుక్స్ సర్దుకుంటూ, ఒకరు క్యారేజ్ సర్దుకుంటూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు.
వెన్నెలకు. రిషి వాళ్ళ దగ్గరికి వచ్చి విశ్వవైపు చూస్తూ, అన్నయ్య మేం కాలేజీకి వెళ్తున్నాం కదా, మీకు మధ్యాహ్నం ఫుడ్ ఏం కావాలో చెప్తే మేడ్కి చెప్పి చెయ్యమని చెప్తాను అని, ఆ తర్వాత మేం కాలేజీకి వెళ్తే మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా అందుకు అని అంది వెన్నెల విశ్వతో. దానికి విశ్వ రిషి వైపు చూస్తూ కళ్ళు ఎగరేయగా రిషి మాత్రం, ఈరోజు మేం వేరే పని మీద బయటికి వెళ్తున్నాం కాబట్టి మేము ఫుడ్ బయటే తింటాం. మాకు ఫుడ్ చెయ్యనవసరం లేదు వెన్నెల అని పిలిచాడు. ఎందుకో తెలియదు వెన్నెలకు రిషి తన పేరుతో పిలిచిన ప్రతిసారి నచ్చుతుంది వెన్నెల అనే తన పేరు. నిజంగానే రిషి తన్ని పిలవడం తనకి తన పేరు కొత్తగా చాలా అందంగా అనిపిస్తుంటుంది. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్ స్టోరీ. ఇంకా నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేసి, అలాగే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచండి. దీంట్లో కొంచెం తప్పులు ఉన్నాయి. ఇది ఎందుకంటే ముందు చాలా రోజుల ముందు రాసిన ఎపిసోడ్. ఇప్పటికే Romantic hero ఇవ్వక చాలా రోజులైందని చెప్పి సరిగ్గా ఎడిట్ చేయకుండా ఇచ్చేసాను. తప్పులుంటే సారీ. స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి.